ఎందుకు అరుస్తా ఉన్నావు నువ్వు? ఏమి నువ్వా? ఆ? అమ్మా, ఏమే కుమ్ముతా కొడితే ఎందుకు ఏడుస్తున్నా? ఒరే అమ్మా, నేను తీసుకోపోను బయటికి. అమ్మో అబ్బా, బయటికి పోదామా? పోదాం, బయటికి పోదామా? అబ్బా అబ్బా, అంత లేదు, అంత లేదు, నేను తీసుకుపోను, అటు పో. అమ్మో, బయటికి పోదాం అంటే చూడు. ఆ? బయట తిరుగుతా నువ్వా ఇంట్లో ఉండకుండా? కర్రీ అమ్మో, సరే నేను పోతున్నా అయితే, నువ్వు ఇంట్లోనే ఉండు, నేను పోతున్నా. బాయ్ బాయ్. సరే బాయ్, నేను పోతున్నా, బాయ్ బాయ్. ఒరే అబ్బా, నువ్వు కూడా వస్తావా? ఒరే వద్దులే వద్దులే, నేను పోను, నేను పోనులేమ్మ, నేను పోనులేమ్మ, వద్దులేమ్మ.